కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో డ్రగ్ ఇన్స్పెక్టర్ సమయ పాలన పాటించడం లేదని, 12 అయినా ఆఫీసుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజలు. ఔషధ నియంత్రణకు కీలకమైన డ్రగ్ ఇన్స్పెక్టర్ సమయపాలన పాటించకపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం 12 అయినా కార్యాలయ తాళం తెరుచుకోలేదని, తమ పనుల కోసం కార్యాలయానికి వచ్చిన వారు డ్రగ్ ఇన్స్పెక్టర్ అందుబాటులో లేరని, ఫోన్ చేసినా స్పందించడం లేదని వాపోతున్నారు. కొన్ని ఫార్మసీల్లో నిబంధనలకు విరుద్ధంగా ఔషధ విక్రయం జరుగుతున్నా అధికారుల నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతోందన్నారు. ఔషధ నియంత్రణ విషయంలో జిల్లా డ్రగ్ ఇన్స్పెక్టర్ కీలక పాత్ర పోషించాల్సి ఉన్నా ఆయన కనిపించరనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలకు నాణ్యమైన ఔషధాలు అందించాలనే బాధ్యత ఉన్న ఇన్స్పెక్టర్ కార్యాలయానికి తాళం పడిపోవడంతో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితిని గమనించిన ప్రజలు, వ్యాపారస్తులు కలెక్టర్ తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు ఇబ్బందులు పడతారని, ప్రజాస్వామ్యంలో సమర్థమైన పాలన అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. డ్రగ్ ఇన్స్పెక్టర్ స్థానికంగా లేకపోవడం, ఫోన్ ద్వారా కూడా అందుబాటులోకి రాకపోవడం ప్రభుత్వ వ్యవస్థ పట్ల ప్రజల్లో అనుమానాలను పెంచుతోంది. ఉన్నత అధికారులు దీనిపై దృష్టి పెట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజలు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.